ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏసావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చుచుండరి అప్పుడతడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకునూ పంచి అప్పగించను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయాను ఆమె పిల్లలను ఆ వెనుక రాహిలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెలుచు తన సహోదరిని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను అప్పుడు ఏసావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగిలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను వారిద్దరూ కన్నీరు విడిచిరి ఏసావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావలేనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఆ తరువాత యోసేపును రాహీలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి యేసావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడుగుగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను అప్పుడు ఏసావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకోమని చెప్పాను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకును దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా నేను నీ ఎద్దుకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకునుము దేవుడు నన్ను కనికరించను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని బలవంతము చేసను గనుక అతడు దాన్ని పుచ్చుకుని మనము వెళ్ళుదము నేను నీకు ముందుగా సాగిపోదునని చెప్పగా అతడు నా యొద్ధనున్న పిల్లలు పసిపిల్లలనియో గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చునివి అనియో నా ప్రభువుకు తెలియను ఒక్క దినమే వాటిని పడిగా తోలిని ఎడలా ఈ మంద అంతయు చచ్చును నా ప్రభువు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలను నేను నా ప్రభువు యుద్ధకు సేయురునుకు వచ్చే వరకు నా ముందరనున్న మందలు నడువగలిగిన కొలదిని ఈ పిల్లలు నడువగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదనని అతనితో చెప్పను అప్పుడు ఏసావు నీకిష్టమైన ఎడల నా యొద్నున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ధ విడిచిపెట్టుదనని చెప్పగా అతడు అది ఏలా నా ప్రభువు కటాక్షము నా మీద నుండనిమ్మనెను ఆ దినమున యేసావు తన త్రోవను సేయురునకు తిరిగిపోయెను అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకుని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడెను అట్లు యాకోబు పద్ధనరాముల నుండి వచ్చిన తరువాత కనాను దేశంలోనున్న షెకెమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షకెము తండ్రి అయిన హమోరు కుమారుల యుద్ధ నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఏల్ ఎలోహేయి ఇస్రాయేలు అను పేరు పెట్టెను ఏల్ ఎలో హేయి ఇస్రాయేలు అనగా ఇస్రాయేలు దేవుడే దేవుడు అని అర్థము ఇంతటితో ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి